ఆంధ్రుల సామాజిక ఆర్థిక చరిత్ర సింహావలోకనం. గమనిక: ఇప్పటి వరకు పుస్తకాన్ని తదేక దీక్షతో ధ్యానంతో చదివినందుకు మీకు మీరే thanks చెప్పుకోండి. ఎందుకంటే లబ్ధిదారులు మీరే కనుక. అయితే ఇప్పుడు నేను మీకు సిలబస్ మొదటి నుంచి చివరి వరకు కొన్ని కీలక కాన్సెప్ట్లు చెబుతాను. మీ విజయంలో ఇవి ప్రధానంగా భాగస్వామ్యం అవుతాయి. ఈ కాన్సెప్ట్లను ప్రాణంతో సమానంగా చదవండి. గందరగోళం ఉన్న పరిస్థితుల మధ్య, ప్రదేశాల మధ్యన కూర్చోకుండా ప్రశాంతంగా ఒక చోట సైలెన్స్గా కూర్చొని చదవడం ప్రారంభించండి. మరి సిద్ధమా? Rafi sir. Concept one. Ramayana మహాభారతాల్లో మన తెలుగు ప్రాంతాన్ని దండకారణ్యం అని పిలుస్తారు. బౌద్ధ సాహిత్యంలో మంజీరా దేశం, వజ్రదేశం, నాగభూమి, ఆంధకరటం అని పిలుస్తారు. ఇక మహాభారతంలో త్రిలింగ దేశం అంటారు. మెగస్తనీస్ అయితే అంధేరి దేశం అన్నాడు. ఇసామి అన్నాడు నౌలాకా తెలంగ్ అని. కాన్సెప్ట్ టూ. ఆంధ్రులు తుషార జాతితో కలిసి అక్షునది తీరం నందు నివసిస్తున్నట్లు వాయుపురాణం చెప్పింది. అక్షునది అంటే ఆక్సస్ నది, అంటే సింధు నది అని అర్థం. కాన్సెప్ట్ త్రీ. ఆంధ్రుల ప్రస్తావన ఐతరేయ బ్రాహ్మణంలో జరిగింది. ఇందులో ఆంధ్రులు విశ్వామిత్రుడి సంతతిగా చెప్పబడినారు. పుండ్రలు, పులింద్రులు, శబరులు, మూతిబలు, యక్షులు, నాగులు, ఆంధులు వీరందరూ విశ్వామిత్రుడి సంతతి అని చెప్పబడింది. కాన్సెప్ట్ ఫోర్. శాతవాహనులు కర్ణాటక వారని కన్నడం వాదం చెప్పినది సుక్తంకర్. విదర్భవాదం చెప్పింది మిరాసి. మహారాష్ట్రవాదం చెప్పింది శ్రీనివాస అయ్యంగార్. శాతవాహనులు తెలంగాణ వారని చెప్పింది రాజిరెడ్డి. శాతవాహనులు ఆంధ్రులు అని చెప్పింది వి స్మిత్. కాన్సెప్ట్ ఫైవ్. శాతవాహన రాజులలో గౌతమిపుత్ర శాతకర్ణి గొప్ప రాజు. ఇతని దండయాత్రలపై ప్రశ్నలు వస్తున్నాయి. ఇతను గెలిచినవి అస్సక నిజామాబాద్ జిల్లా, రాజధాని బోధన్. అసిక కృష్ణా గోదావరి మధ్య ప్రాంతం, రాజధాని రిసిక. ములక రాజధాని మహారాష్ట్రలోని పైఠాన్. సౌరాష్ట్ర దక్షిణ కథియావాడ్. కుకర తూర్పు రాజస్థాన్.
అపరాంతం ఉత్తర కొంకణ్ మరియు మహారాష్ట్ర. అనూప నర్మదా నదీ ప్రాంతం, రాజధాని మహిష్మతి, ఇది అడిగారు. విదర్భ రాజధాని బీరార్. అకర తూర్పు మాల్వా గుజరాత్, రాజధాని విదిశ. అవంతి పశ్చిమ మాల్యా, రాజధాని ఉజ్జయిని. అచీవత్ పరియాత్ర వింధ్య ఆరావళి. సహ్య పశ్చిమ కనుమలు. మహేంద్ర చకోర ఉత్తర తూర్పు కనుమలు. శటగిరి నాగార్జున కొండలు. సెరిటన అమరావతి పరిసర ప్రాంతాలు. ఇవి బాగా బాగా చదవండి. కాన్సెప్ట్ సిక్స్, గౌతమి గౌతమిపుత్ర శాతకర్ణితో శకరాజు సహపానుడు పద్దెనిమిది సంవత్సరాలు యుద్ధం చేశాడు. ముఖ్యంగా పశ్చిమ దక్కన్ కోసం. సహపానుడిని మాంబేనస్ అంటోది Periplus of the Erythraean Sea. Concept seven, శాతవాహనుల వర్తక వ్యాపార గురించి మనకు తెలియపరిచేది అల్లూరు శాసనం. ఇది శాతవాహనుల ఎడ్ల బండ్ల ప్రయాణం గురించి, అలానే రోమన్లతో సముద్ర వ్యాపారం చేసేటప్పుడు దానికి సంబంధించిన లైట్ హౌస్ల యోనకదివ్వే గురించి కూడా అల్లూరు శాసనం తెలియపరుస్తుంది. కాన్సెప్ట్ ఎయిట్, శాతవాహనుల కాలం నాటి బౌద్ధంలో శైత్యకవాదం ఒకటి. దీనికే మహాసాంఘికవాదం అని కూడా పేరు. మొదటిసారిగా బుద్ధుడికి లోకోత్తర గుణాలను ఆపాదించింది చైత్యకమే. పూజలు ఇందులో కీలకం. ఈ చైత్యకవాదానికి ఆంధ్రదేశంలో ఐదు చోట్ల పీఠాలున్నాయి. ఒకటి పూర్వశైల్యం ధాన్యకటకం, రెండు అపర మహావీనశైల్యం శ్రీపర్వతం, మూడు ఉత్తరశైల జగ్గయ్యపేట, నాలుగు రాజగిరిక గుంటుపల్లి, ఐదు సిద్ధార్థక గుడివాడ. శైత్యకవాదం మహాసాంఘికం అయింది. మహాసాంఘికమే మహాయానం అయింది. మహాయానంలో బుద్ధుడిని దేవుడిగా కీర్తిస్తారు. కాన్సెప్ట్ నైన్, ఆచార్య నాగార్జునుడిని ఇండియన్ ఐన్స్టీన్ అంటారు. అంతేకాదు భారత భారతీయ తర్కశాస్త్ర పితామహుడు అంటారు. వేదాలి అనే ప్రాంతం నాగార్జునుడి సొంత ప్రాంతం అని లంకావతార సూత్ర అనే గ్రంథం ఈ విషయాన్ని బలపరుస్తుంది. ఇక కథా సరిత్సాగరం ప్రకారం నాగార్జునుడు అప్పటి బ్రాహ్మణుల చేత హత్యకు గురైనట్లు రాసి ఉన్నది. ఇక ఆచార్య నాగార్జునుడు రాసిన రత్నావళి రాజపరికథ అనే గ్రంథం శ్రేయోరాజ్య సిద్ధాంతం గురించి చెబుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. ఆచార్య నాగార్జునుడి శిష్యుడు ఆర్యదేవుడు. Concept ten, సంఘారామం అంటే కొన్ని విహారాల సముదాయం. ఆంధ్రదేశంలో మొదటి సంఘారామం అనకాపల్లి వద్ద సుంకరం గ్రామంలో ఏర్పడింది. సంకారం అంటేనే బొజ్జన్న కొండ. కాన్సెప్ట్ లెవెన్, అజంతా గుహలలో ప్రధానంగా పదవ గుహ శాతవాహనులు తొలిపించినదే. ఇందులో వేసి ఉన్న తైలవర్ణ చిత్రం శ్వేత గజజాతక చిత్రం. ఇది పోటీ పరీక్షల దృష్ట్యా బాగా చదవండి. కాన్సెప్ట్ ట్వెల్వ్, గౌతమిపుత్ర శాతకర్ణిలో యుద్ధం చేసి ఓడిన నహపానుడు యొక్క అల్లుడు వృషభదత్తుడు. ఇతను సహపాకుడి కుమార్తె ఉష ఉషదత్తను వివాహం చేసుకున్నాడు. వృషభదత్తుడు బ్రాహ్మణులకు, బౌద్ధ భిక్షుకులకు విరివిగా దాన ధర్మాలు చేశాడు. కాన్సెప్ట్ థర్టీన్, శాతవాహన స్త్రీలు ఎర్ర రంగు చీరలపై మక్కువ చూపేవారు. అప్పట్లో పెండ్లి ఐదు దినాలు జరిగేది. ఇక శాతవాహనులకి వ్యవసాయం ప్రధాన వృత్తి. పచ్చగా పెరిగి వెన్నువేసి పాలు పోసి కొనుచున్న పైరు పొలం చూసి హాలికుడు కడుపు నిండా పాలు త్రాగి మట్టిలో పొరలి ఆడుకొనుచున్న కుమారుని చూసి ఆనందించినట్లు సంబరపడేవాడని హాలుడి గాథా సప్తశతిలో చెప్పబడింది. వరి, శనగ, జనుము, చెరకు ప్రధాన పంటలు. హాలికుడు అనగా రైతులు, మిట మిటికులు అనగా రాయి పెరుగు పెట్టేవారు. ఇది ఇంపార్టెంట్, బాగా గుర్తుంచుకోండి. కాన్సెప్ట్ ఫోర్టీన్, ఇక్ష్వాకులు అయోధ్య నుంచి ఆంధ్రదేశానికి దక్షిణ కోసల మీదుగా వలస వచ్చినట్లు మనకు తెలియపరిచే గ్రంథం ధర్మామృతం అనే కన్నడ గ్రంథం. ఇక్ష్వాకులు కాలంలో నాగార్జున కొండ వద్ద ఒక స్టేడియం నిర్మించారు. ఇది రోమ్ దేశంలోని కలోసియంలోని పోలి ఉంది. కలోసియంని పోలి ఉంది. కలోసియం అనగా ఒక క్రీడా ప్రాంగణం. ఇండోర్ స్టేడియం నాగార్జునకొండ నిర్మాణంలో రోమన్ ఇంజనీర్లు పాలు పంచుకున్నారు. కాన్సెప్ట్ ఫిఫ్టీన్, శాతవాహనుల కాలంలో దొంగతనానికి మరణశిక్ష ఉండింది, మన మరణశిక్ష పడేది. కోడి పందేలు, పొట్టేళ్ల పందేలు, నృత్యం, సంగీతం, వినోదాలు, వీణ, వేణువు, మృదంగం సంగీత సాధనాలు. కాన్సెప్ట్ సిక్స్టీన్, హాలుడి గాథా సప్తశతిలో పలుమార్లు పేర్కొనబడిన నదులు గోదావరి మరియు నర్మదా నదులు. అత్త, దుత్త, గిత్త, పాడి, పంట, ఆవు లాంటి తెలుగు పదాలు గాథా సప్తశతిలో ఉన్నాయి. కాన్సెప్ట్ సెవెంటీన్, శాతవాహనులు కాలంలో ప్రధాన శిల్పం గుడిమల్లం శివలింగం. అలానే అజంతా, కార్లే, కన్హేరి గొప్ప దైన చైత్యం, భజ, భేడ్సా, పీటల్ కోర, నాసిక్ కొండనే గుహలలో చెక్కిన శిల్పాలు. ఈ గుహలు నేడు మహారాష్ట్రలో ఉన్నాయి.
కాన్సెప్ట్ ఎయిటీన్, ఆచార్య నాగార్జునుడు వేదాంతం, తర్కం, రసాయనం, వైద్యం, వృక్షశాస్త్రం, వృక్ష శాస్త్రవేత్త. అంతేకాదు మహాయాన బౌద్ధులో ప్రపంచంలోనే మొదటి ప్రచారకుడు. కాన్సెప్ట్ నైన్టీన్, గుంటూరు జిల్లా నరసరావుపేట సమీపంలోని చేజర్ల బౌద్ధ చైత్యమునకు ప్రసిద్ధి కాగా ఇది కపోతేశ్వర ఆలయంగా మార్చి వేయబడింది. ముఖ్యం ఇలా జరగడం విష్ణుకుండినుల కాలంలో జరిగింది. ముఖ్యంగా ఇలా జరగడం విష్ణుకుండినుల కాలంలో జరిగింది. మొఘల్ రాజపురం, ఉండవల్లి, భైరవకొండ గుహలను విష్ణుకుండినులు తొలిచారు. మొఘల్ రాజపురంలో మొత్తం ఐదు గుహలున్నాయి. ఉండవల్లిలో మూడు గుహలున్నాయి. భైరవకొండలో ఎనిమిది గుహలున్నాయి. ఈ ఎనిమిది శివునికి అంకితం చేయబడినవే. ఇవి గతంలో అడిగినారు. కాన్సెప్ట్ ట్వంటీ, తూర్పు లేదా వేంగి చాళుక్యులు తొలి రాజు కుబ్జ విష్ణువర్ధనుడు. ఇతని భార్య అయ్యమ అయ్యన మహాదేవి. ఈమె విజయవాడ వద్ద జైన బసదులు బస్తీలు కట్టించింది. ఇంకొక పాయింట్ ఏమిటంటే తూర్పు చాళుక్యులకు మూలం పశ్చిమ చాళుక్యులు. ఇందులోని గొప్ప రాజు రెండో పులకేశినే తన తమ్ముడు కుబ్జ విష్ణువర్ధనుడిని వేంగికి యువరాజుగా నియమించాడు. ఈ విషయాన్ని మనకు చెప్తున్న శాసనం కొప్పారం తామ్ర శాసనం. ఇక కుబ్జ విష్ణువర్ధనుడు రెండో పులకేశి చేత వేంగికి మహారాజుగా నియమితుడైనాడని తిమ్మాపూర్ తామ్రశాసనం చెబుతుంది. దీనిని కుబ్జ విష్ణువర్ధనుడు జారీ చేశాడు. ఇక ఇదే విషయాన్ని రెండో పులకేశికి చెందిన మార్టేరు శాసనం కూడా చెబుతుంది. కాన్సెప్ట్ ట్వంటీ వన్, కుబ్జ విష్ణువర్ధనుడికి విషమసిద్ధి అనే బిరుదు ఉంది. అంటే భిన్న రీతుల కఠినమైన కొండలపై విజయం సాధించిన వాడని అర్థం. ఇక జయసింహుడికి సర్వసిద్ధి అనే బిరుదుంది. జయసింహుని కొడుకు కుక్కిలికి విజయసిద్ధి అనే బిరుదుంది. కాన్సెప్ట్ ట్వంటీ టూ, వేంగి చాళుక్యుల రెండో విజయాదిత్యుడనే రాజుకి నరేంద్ర మృగరాజు అనే బిరుదుంది. ఇతను గాంగులతో రట్టులతో అంటే రాష్ట్రకూటులతో పన్నెండు సంవత్సరాలలో నూట ఎనిమిది యుద్ధాలు చేసి యుద్ధం చేసిన చోటల్లా ఒక శివాలయం అంటే నూట ఎనిమిది శివాలయాలు నిర్మించాడు. నరేంద్ర మృగరాజు అంటే రాజులలో సింహం అని అర్థం. శివుడు అమరత్వం కలిగినవాడు కనుకనే ఆ శివుని ఆ శివుడికి మరణం లేదు కనుకనే ఆ ఆ నూట ఎనిమిది శివాలయాల సాంకేతాన్ని నేడు నూట ఎనిమిది వాహనానికి పేరు పెట్టారు.
కాన్సెప్ట్ ట్వంటీ త్రీ వేంగి చాళుక్యులలో గొప్ప రాజు గుణక విజయాదిత్యుడు. ఇతని బ్రాహ్మణ సేనాని పాండురంగడు. ఇతని పులికాట్ వరకు రాజ్యాన్ని విస్తరింపజేసి కందుకూరును నిర్మించి రాజధానిని చేశాడు. కాన్సెప్ట్ ట్వంటీ ఫోర్ మొదటి చాళుక్య భీముడు అత్తిలి శాసనం, రెండో అమ్మరాజు కలచుంబర్రు శాసనం, గుణగ విజయాదిత్యుని సాతలూరు శాసనం గుణగుడి విజయాల గురించి తెలియపరుస్తాయి. గుణగుడికున్న బిరుదు త్రిపుర మర్త్య మహేశ్వర అంటే మూడు పట్టణాలకు మానవ రూపంలో మహేశ్వరుడు అంటే శివుడు. ఆ మూడు పట్టణాలు ఏమిటనగా ఒకటి నెల్లూరు, రెండు కిరణపురం, మూడు అచలపురం, కందులూరు లేదు. కాన్సెప్ట్ ట్వంటీ ఫైవ్ తెలుగులో తొలి పద్య శాసనం పాండురంగుడి అద్దంకి శాసనం. పాండురంగుడు గుణగ విజయాదిత్యుడికి సేనాని కాగా పాండురంగుడికి అద్దంకి పద్యశాసనం తరువాజు శైలిలో ఉన్నది. ఇది ఎనిమిది వందల నలభై తొమ్మిది ఏడీలో వేసిన శాసనం. అద్దంకి శాసనం ప్రకారం ఎనభై పుట్ల ధాన్యం మరియు నాట్లు వేయడానికి సరిపడా భూమిని ధర్మవరం ఆదిత్య భట్టారక సూర్య దేవాలయానికి పాండురంగుడు దానం చేశాడు. కాన్సెప్ట్ ట్వంటీ సిక్స్ రెండవ విష్ణువర్ధనుడు వేంగి కొనేకిదాన శాసనం వేంగి చాళుక్య ప్రభుత్వ అధికారుల గురించి చెబుతుంది. వీరు డెబ్బై రెండు మంది ఉండేవారని, వీరిని వినియోగులని పిలిచేవారు వీరిని నియోగులని పిలిచేవారు. డెబ్బై రెండు మంది ఉద్యోగులను బహుత్తర శ్రేణి అన్నారు. ఇదే శాసనంలో గ్రామాధికారుల పేర్లు రాసి ఉన్నాయి. కాన్సెప్ట్ ట్వంటీ సెవెన్ వేంగి చాళుక్యుల రెండవ అమ్మరాజు జారీ చేసిన మాగల్లు శాసనం అష్టాదశ తీర్థారులనే మంత్రిమండలి గురించి చెబుతుంది. ఆ పద్దెనిమిది మంది వరుసగా మంత్రి, పురోహితుడు, సేనాని, యువరాజు, దోహారికుడు, రాజప్రసాద అధికారి, అంతర్వంశికుడు, అంతర్పుర అధికారి, ప్రశస్తి శాసనాలు రాసేవారు, సమాహారిత సమాహారిత ఆర్థికం, సన్నిధాత్రి కోశాధికారి, రాజభవన అధికారి, కర్మాంతిక గనులు పరిశ్రమలు, అంతంపాల సరిహద్దుల అధికారి, ధర్మదక్ష న్యాయాధికారి, వ్యవహారిక న్యాయం, పౌరుడు, రాజధాని రాజప్రతినిధి, నాయకుడు, దండపాలకుడు, ప్రాదేశిక లెక్కేశారా? పద్దెనిమిది మంది వచ్చారు, very good. Concept twenty eight, Chimbuluru శాసనం. ఇది గుణగ విజయాదిత్యుని భార్య చల్లన జారీ చేసింది. దీని ప్రకారం చల్లన చింబులూరు గ్రామాన్ని ఒక బ్రాహ్మణుడికి దానం చేసింది. కలచంబ కలచుంబర్రు శాసనం. రెండో అమ్మరాజు జారీ చేసిన ఈ శాసనం కలచుంబుర్రు గ్రామాన్ని ఒక జైనాచారికి దానం చేసినట్లు చెబుతుంది. దానం చేసింది రెండో అమ్మరాజు భార్య చామేకాంబ. ముసినికొండ శాసనం మూడో విష్ణువర్ధనుడు జారీ చేశాడు. ఈ శాసనం అయ్యన మహాదేవి యొక్క మొదటి కుబ్జ విష్ణువర్ధనుడి భార్య విజయవాడ జైన బసదుల గురించి చెబుతుంది. కాన్సెప్ట్ ట్వంటీ నైన్, వేంగి చాళుక్యుల ఐదవ విష్ణువర్ధనుడు జారీ చేసిన అహదనకరం శాసనం పన్నుల విధానం గురించి చెబుతుంది. వానిలో ఒకటి అరి పంట కోతలు కోసిన తరువాత చెల్లిం చెల్లించే పన్ను. రెండు సిద్ధాయం బంగారంపై పన్ను మరియు తక్కువ భూమి శిస్తు చెల్లిస్తే మరుసటి సంవత్సరం నిండా భూమి శిస్తు చెల్లించాలి. మూడు తేరే ఉత్పత్తులను అమ్మేవాడికి కొనేవాడికి మధ్య ఉండే మధ్యవర్తిపై విధించే పన్ను పేరే తేరే. నాలుగు దండు ఈజ్వల్ యుద్ధాలు విపత్తులు సంభవించినప్పుడు సైనిక బలగాల నిర్వహణకు చెల్లించే పన్ను. ఐదు దశపర ధనం అనగా పది రకాల నేరాలు చేసినందుకు చెల్లించే జరిమానా. కాన్సెప్ట్ థర్టీ, వేంగి చాళుక్యుల కాలం నాటి దేవాలయాల్లో కుక్కుటేశ్వర దేవాలయం ఒకటి. ఇక్కడ శివుడు కోడి ఆకారంలో ఉంటాడు. ఇక పశుపత శైవానికి కేంద్రం త్రిపురాంతకం, దీనిని కుమారగిరి అంటారు. కాన్సెప్ట్ థర్టీ వన్, ఆంధ్రదేశంలో వేంగి చాళుక్యుల కాలం నాడు రెండు శైవ తాంత్రిక ఆచారాల శైవ ఉద్రిక్త శాఖలున్నాయి. అవి ఒకటి కాపాలిక, రెండు కాలముఖ. కాపాలికుల కేంద్రం శ్రీశైలం. కాపాలికుల నాయకుడు అఘోర ఘంటుడు. ఇతని పేరు మాలతీమాదనం అనే నాటకంలో రాసి ఉంది. కాపాలికులు శ్మశానంలో నివసిస్తారు, కపాలంలో భుజిస్తారు, మాంసభక్షణ మద్యపానం మగువలను కోరుకుంటారు. కాపాలికులు ఒంటి నిండా మనిషి శ్మశాన బూడిద రాసుకొని తమ శరీరాన్ని ఆరు చిహ్నాలతో అలంకరించుకుంటారు. ఖట్వాంగ కర్ర ధరించి కపాల డమరు మృదంగ ధ్వనులతో తిరుగుతారు. ఇంకో కాపాలి కుల కేంద్రం విజయవాడ మరియు అమరావతి.
కాన్సెప్ట్ థర్టీ టూ వేంగి చాళుక్యుల కాలం నాటి పదజాలాన్ని చూద్దాం. అంగాకారుడు అంకకారుడు ఇజుగోల్ రాజుగారి అంగరక్షకుడు. అక్కసాల ఇజుగోల్ టంకసాల. ఆరుహానం ఇజుగోల్ ఒక రకమైన పన్ను లేదా అర్ధసిరి ఇజుగోల్ రైతు. ఉపాసిక ఇజుగోల్ సాధారణ బౌద్ధ సన్యాసిని లేదా కేరే ఇజుగోల్ చెరువు. కలంజు ఇజుగోల్ ముప్పై రెండు రతుల బరువైన బంగారు నాణెం లేదా గద్యం ఇజుగోల్డ్ బంగారు నాణెం. ఘటిక ఇజుగోల్డ్ వైదిక విద్యాలయం లేదా త్రిపుర మర్త్య మహేశ్వర ఇజుగోల్డ్ త్రిపురాసుర సంహారక శివ. బ్రహ్మ లేదా ద్రాక్మ ఇజుగోల్డ్ నాణెం పేరు. నకరం ఇజుగోల్డ్ వాణిజ్య శ్రేణి. నివర్తనం ఇజుగోల్డ్ భూమి కొలత. ప్రాడ్వివాక్కులు ఇజుగోల్డ్ ప్రధాన న్యాయమూర్తి. మహా సార్ధవాహకుడు ఇజుగోల్డ్ వణిజ సంఘ అధ్యక్షుడు. సేనభోవ ఇజుగోల్డ్ గ్రామ గణకుడు. నాగర ఇజుగోల్డ్ ఉత్తరపు దేవాలయ శైలి. దేవభోగం ఇజుగోల్డ్ పన్నులు లేని దేవాలయపు ఆస్తి. దేవాదాయం ఇజుగోల్డ్ పన్నులు ఉన్న దేవాలయపు ఆస్తి. పొన్నం ఇజుగోల్డ్ బంగారం. సాలంబజికలు ఇజుగోల్డ్ స్తంభ శిల్పాలు. రట్టగుడి ఇజుగోల్డ్ అధికార పదవి. హిరణ్యం ఇజుగోల్డ్ బంగారం. కాన్సెప్ట్ థర్టీ త్రీ వేంగి చాళుక్యుల కాలంలో మరియు కాకతీయుల కాలంలో చెరువులు త్రవ్వకం అనేది సప్త సంతాన పుణ్య కార్యక్రమాల్లో ఒకటిగా చెప్పడం జరిగింది. చెరువుల నీటిని ఉపయోగించుకున్న రైతులు ప్రభుత్వానికి దశబంధ ఈనం పేరిట పన్ను చెల్లించేవారు. దశబంధ ఈనం పద్ధతి అనగా పంట పండి వచ్చిన ఆదాయంలో పదో వంతు ప్రభుత్వానికి చెల్లించాలి. సప్త సంతాన పుణ్య కార్యక్రమాలు అనగా ఒకటి బావులు తవ్వకం, రెండు చెరువులు త్రవ్వకం, మూడు నిధులు నిల్వ చేయడం, నాలుగు అగ్రహారాలు ఇవ్వడం, ఐదు ఆలయాలు నిర్మించడం, ఆరు మఠాలు కట్టించడం, ఏడు కావ్యం రచించడం. ఇవన్నీ. కాన్సెప్ట్ థర్టీ ఫోర్ కాకతీయుల కాలంలో నిర్మించిన శైవ వై విద్య వైద్య కేంద్రాలను గోలకి మఠాలు అంటారు. వీటిని స్థాపన డహాల దేశాన గుజరాత్ నర్మదా నది ఒడ్డున మొదలైంది. కాకతీయుల కాలంలో వీటిని స్థాపించి స్థాపించినది గణపతికి రుద్రదేవికి గురువుగా నిలిచిన విశ్వేశ్వర శంభు. గోలకి మఠాలలో ప్రసూతి వైద్య కేంద్రాలను రుద్రమ ఏర్పాట్లు చేసినట్లు ఆంధ్రదేశాన అమరావతి వద్ద ఏర్పడిన మొదటి గోలకి మఠం చెబుతుంది. ఈ గోలకి మఠం గురించి మల్కాపురం శాసనం పన్నెండు వందల అరవై ఒకటిలో చెబుతుంది.